Biggboss season nine ఈ వారం ఎలిమినేషన్లో నిలబడిన మాధురి గౌరవ్కి గోల్డెన్ బజ్ని తనూజ యూజ్ చేయలేదు కాబట్టి మాధురి ఎలిమినేట్ అయిన అప్డేట్ అందరికీ ఉంది. నిజానికి చాలామంది తనూజ తన సెల్ఫ్ గేమ్ ఆడుతుంది, తన కోసం తను ఆలోచిస్తుంది, చాలా సెల్ఫిష్ అంటూ సోషల్ మీడియాలో ఈమె పైన చాలా ట్రోలింగే జరుగుతుంది. ఎందుకంటే గోల్డెన్ బజ్ అంత క్లోజ్గా ఉన్న మాధురి గారికి కూడా యూజ్ చేయలేదు, తనకే యూజ్ చేసుకోవడానికి పెట్టుకుంది అనుకుంటాను. అందుకని ఎపిసోడ్ టెలికాస్ట్ అవ్వకముందే తనూజని తెగ నెగిటివిటీ చేసేస్తున్నారనమాట సోషల్ మీడియాలోని. అయితే నిజానికి ఎందుకు గోల్డెన్ బజ్ ఆమె యూజ్ చేయలేదు అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. biggboss సీజన్ నైన్ హౌస్లో రేషన్ మేనేజర్గా లాస్ట్ వీక్ అంతా ఉంది. సో సండే ఎపిసోడ్లోనే కింగ్ నాగార్జున గారు తనూజాని క్లాస్ పీక్తానంటూ ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పి నిన్న ఎపిసోడ్ క్లోజ్ చేశారు. అయితే తనూజకి ఇప్పటికే ఓట్లు ఎక్కువ వస్తున్నాయని చాలామంది తనకి ఓట్స్ వేస్తూ తన సైడ్ నిలబడినా తనకు నచ్చని వాళ్ళు కూడా చాలామంది నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. ఎపిసోడ్ టెలికాస్ట్ అయిన తర్వాత ఆ నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తే బాగుంటుంది. తను ఎందుకు యూజ్ చేయలేదు గోల్డెన్ బజర్ అని తెలిసినాక, తెలియక ముందే తను సెల్ఫిష్ అని, తన కోసం తను ఆలోచిస్తుంది, తన చుట్టుపక్కల వాళ్ళ కోసం ఆలోచిస్తున్నట్టు నటిస్తుంది, సీరియల్ యాక్టరు, ఫేక్ ఇవన్నీ అంటే రమ్య అప్పుడు ఇచ్చిన ట్యాగ్ లైన్స్ అన్నీ కూడా యూజ్ చేస్తున్నారనమాట. అయితే ఇక సండే ఎపిసోడ్లో మాధురి గారు ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయారు, గోల్డెన్ బజ్ యూజ్ చేయలేదు అంటున్నారు. నిజానికి మాధురి గారు చాలా వారాలుగా హౌస్లో నుండి వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు, అది అందరికీ తెలుసు. రెగ్యులర్గా ఎపిసోడ్ చూసే ఎపిసోడ్స్ లైవ్ చూసే వాళ్ళకి తెలుస్తుంది మాధురి అసలు హౌస్లోకి వచ్చిన తర్వాత తన ఫీలింగ్ ఏంటి ఎలిమినేషన్ కోసమని. లాస్ట్ వీక్ అంతా కూడా తను నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను నామినేట్ అయిన తర్వాత కూడా తను చాలాసార్లు అన్నారు, నేను హౌస్ నుండి వెళ్ళిపోతాను, నాకు ఉండాలనిపించట్లేదు, మా ఆయన నాకు ఊరికే గుర్తొస్తున్నారు, మా ఆయన గుర్తొస్తున్నారు, నేను ఇంటికి వెళ్ళిపోతాను అని తను అంటూనే ఉన్నారు. అప్పటికి కళ్యాణ్ కానీ ఇమానుయల్ కానీ వీళ్ళందరూ అలా అనొద్దు, ఎన్ని రోజులు ఉంటావు ఉండు, ఆ తర్వాత ఇంత దూరం ఎందుకు వచ్చావు అని అడగడం, తనూజ కూడా తనకి ఈ విషయం పైన గైడ్ చేయడం, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అనొద్దు, ఆడియన్స్ ఓట్స్ వేయకపోతే వెళ్ళిపోదువులే, ఆడియన్స్ కనుక ఓటు వేస్తే నువ్వు ఇక్కడ ఆడడానికి కదా వచ్చావు, ఆట పైన ఫోకస్ చెయ్యు అంటూ తనూజ చాలాసార్లు మాధురి గారికి చెప్పడం కూడా జరిగింది. ఇంకా ఒక ఇన్సిడెంట్లో మాధురి గారు నీ దగ్గర గోల్డెన్ బజ్ ఉంది, ఒకవేళ నెక్స్ట్ సేవింగ్ చేసే ఆప్షన్ వస్తే నువ్వు నన్ను మాత్రం సేవ్ చేయొద్దు, ఎందుకంటే నువ్వు నేను క్లోజ్గా ఉంటున్నాము అని చెప్పి మళ్ళీ నువ్వు అప్పుడు నన్ను సేవ్ చేస్తాను అనుకుంటావేమో అని ముందే చెప్తున్నాను, సో నువ్వు నన్ను సేవ్ చేయొద్దు, నేను డేంజర్ జోన్లో ఒకవేళ నిలబడితే ఆడియన్స్ ఓట్స్ ఉంటే నేను ఉంటాను, ఆడియన్స్ ఓట్స్ ఉండకపోతే నేను వెళ్ళిపోతాను, నాకు ఇక్కడ ఉండడానికి చాలా స్ట్రెస్ అవుతుంది, నాకు మా ఆయన మెయిన్లీ బాగా గుర్తొస్తున్నాడు, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను అని ఎవరు మాధురి గారే అంటారనమాట. సో ఈరోజు ఆడియన్స్ ఓట్స్ రాలేదు, తను వెళ్ళిపోయింది. అందుకే గోల్డెన్ బజ్ తనూజ యూజ్ చేసి ఉండకపోయి ఉండొచ్చు. ఎపిసోడ్ టెలికాస్ట్ అయ్యాక ఇంకా పూర్తి క్లారిటీ మనకు వస్తుంది. సో లైవ్ ఎపిసోడ్స్ చూడని వాళ్ళు, పూర్తిగా చూడని వాళ్ళు చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు తనూజ పైన. సో ఎపిసోడ్ టెలికాస్ట్ అయ్యాక మన క్లియర్ క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు పాస్ట్లో జరిగిన క్లారిటీ అనమాట ఇది, దాన్ని ఎందుకు యూజ్ చేసి ఉండకపోయి ఉండొచ్చు అని. సో మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్స్లో చెప్పండి.